హాయ్ అండి, welcome to my channel R M S vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మళ్ళీ సెకండ్ కలుపు అండి. ఇది పత్తి కలుపు. అప్పుడు కలిసినాం కదా, కలిసి పిండేసిపోయినాక మళ్ళీ రాలేదు. ఇప్పుడైతే వచ్చినాం. వచ్చేసరికి చూడండి చెట్టు ఎంత ఉన్నదో అంతకు ఎక్కువ గడ్డి ఉన్నది, కానీ తక్కువ అయితే లేదు. మళ్ళీ మధ్యలో గుంటక కూడా కొట్టియలే, అందుకోసం అయితే మధ్యలో కూడా మస్తు గడ్డి పడ్డది. ఈ గడ్డికి కా అప్పుడంటే పదిహేడు మంది ఏమో అయిపోయారు, కానీ ఇప్పుడైతే ఇరవై మంది అయినా అయిపోయేటట్లేదు.
కింద బంద్ మంచిగా తిని
గడ్డి అయితే మస్తు ఉన్నది. చూసి ఎంత గడ్డి ఉన్నదో.
ఉమ్.
ఇక ఇవాళ అయితే
మంచిగా వస్తుంది
ఏం దిగబడతలేదు కదా అంతా.
రావాలనా వద్దా, కలుపుకు
అంటే పాట
ఇది మంచిగానే వస్తుంది.
పోవాలనా వద్దా అని ఆలోచించుకుంటానైతే ఎందుకు వచ్చినాం. ఎందుకంటే నైట్ అయితే వర్షం పడ్డది, కానీ పొద్దున్నే ఒకటే తుప్పురు, పొద్దున్న తుప్పురు పడుతుంది పోతుంది పో పడుతుంది పోతుంది.
ఉమ్.
మళ్ళీ కూలోళ్ళని తీసుకొని చేనులో పోయినాక ఆగమవుతామా ఏమనేసి మేమైతే ఆలోచించినాం. ఆలోచించి అయితే పోయినాం. ఎటు చేసి పోయినాం, కానీ ఇక అక్కడికి పోయినాకనైతే తగ్గనైతే తగ్గింది. రోజు మొత్తం అయితే గెరివిచ్చింది. చూడండి, ఒకసారి అయితే కలిసినాం. కలిసిన దిక్కు అయితే ఎంత నీట్గా ఉన్నది చూడండి. కుప్పలు అయితే మస్తు పడ్డాయి. కుప్పలు తీయడానికైతే మస్తు తిప్పలు అవుతుంది. తినేసరికి అయితే రెండే మునుగులు వెళ్ళినాం. ఇక ఒకటి వెళ్ళి అయితే ఒకటి ఇంకోటి సగానికి అయితే వచ్చినాం. చూసిల్లా కలిసిన దిక్కు ఎంత మంచిగా ఉన్నది, కలవని దిక్కు ఎట్టున్నది అనేసి. ఈ రెండు మునుగులు అయితే వెళ్ళినాకనైతే తిన్నాము. మేము ఆరుగురమే వచ్చినాము. ఇంకో నలుగురిని పిలిచినా కానీ వాళ్ళు అయితే రాలేదు. వాళ్ళు కూడా వచ్చేది ఉంటే ఒక సగానికి అయితే అయిపోయేది. చూడండి ఎట్లున్నదో గడ్డి అయితే. గడ్డి కలవలేకనైతే రెక్కలు పోయినాయి. చూడండి ఎట్లుందో.
Vivo five G five G అని వస్తాను.
నాది వివో ఫైవ్ జీ.
ఇంత గడ్డి పెంచినావు.
వాన పడలే, గడ్డి బాగా పడ్డది.
తిన్నావా మమత?
తిన్నా, ఇప్పుడే తిన్నా.
ఏం కూర?
మాది బొడకాకరకాయ.
గట్టిగా మాట్లాడితే మమత?
వినపడతలేదా అక్క?
ఈ గడ్డి ఎట్లా అయిపోవాలి చెప్పు.
గింత పెంచేదాకా చూత్తివి.
పెంచుకున్నా నేనే గడ్డిని.
పెంచుకున్నాం అనుకుని ఇంత పడిదా చూస్తే అక్క వాన
చెప్పు
ఈ గుంటక
కొట్టదా?
కావాలని.
తోలలే, ఏం తోలలే, ఏంది రైతుల కష్టాలు ఇట్లనే ఉంటాయా ఏంది?
రైతుల కష్టాలేం కష్టాలు ఇవి. గడ్డి కలుసుకోమన్నారు కానీ కష్టమే ఉన్నది.
కష్టాలు కానీ ఎట్లా.
ఏమో నేను కష్టమా అనిపిస్తాను నాకు ఇదంతా చూస్తే.
చెప్పు. చినుకులు పడతానే చినుకులు పడతానే వర్షం వచ్చేటట్టున్నది.
ఇదంతా ఎట్లా కలవాలి నేను? కొంచెం ముందు అక్కకి
ఏం చేస్తాను? వీడియో తీసుకుంటానా? ఏం చేస్తాను?
వీడియోలు తీసుకోవద్దా? నువ్వే అప్లోడ్ చేస్తావు కానీ నేను చేద్దా అక్క?
చేసుకో చేసుకో, బాగా చేయి. ఈ కలిసింది ఎంత మంచిగా ఉన్నది, ఈ కలవంది ఎట్టున్నది గడ్డి
నువ్వే కనెక్ట్ అవుతా. హాస్పిటల్ బంద్ చేయి, హాస్పిటల్ బంద్ చేయి.
కదా. మమతా కలుపు అయిపోయిందా? ఇదంతా ఎవరు కలవాలి? ఇదంతా నేను ఒక్కదాన్నే కలవాలా?
కలుపు అయితే అయిపోలేదు, ఇంకా కొంచెం ఉన్నది. దానికి రేపు మళ్ళీ చాలా మందిని పిలుచుకొని అయితే రావాలి. జిల్లేడు చెట్టు, గీ జిల్లేడు చెట్టు పువ్వుల మమత
తెల్లది కావాలరా.
గారో ఆహా ఈ జిల్లేడు చెట్టుకు ఏమో పువ్వునట గిట్లా అంటే టాప్ అంటదట గామె చెప్పింది. గీడున్నది, నేను చెప్తా.
జిల్లేడు పూలు పూసుకుంటారా? జిల్లేడు పూలు తెంపుతానా?